చెత్తతో సంపద సృష్టి విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా ఉంది. రీసెంట్గా పిఠాపురంలో ఓ సమీక్ష సమావేశంలో పవన్ కళ్యాణ్ ఇదే మాట అన్నారు. చెత్త మీద పన్ను వేసి సంపద సృష్టిస్తామని చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ కామెంట్స్ మీద నెగిటివ్ కామెంట్స్ ట్రోల్ అవుతున్నాయి. ఒకప్పుడు జగన్ ప్రభుత్వంలో చెత్త పన్ను వసూలు చేస్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్ రకరకాల కామెంట్స్ చేశారు. సీఎం జగన్ పాలన ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేదని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విమర్శించారు. ఎప్పుడూ లేని విధంగా చెత్త పన్ను వేశాడని కూడా ఆగ్రహం వ్యక్తం చేశాడు. మరి ఇప్పుడు ఆయన చేస్తోంది ఏమిటి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో ఇళ్లు, దుకాణాలు, ప్రభుత్వ కార్యాలయాలు, ఇతర వ్యాపార వాణిజ్య సంస్థల నుండి రోజు ఉదయం సాయంత్రం చెత్త సేకరిస్తారు. ఇళ్ల నుండి రోజుకి 3 రూపాయలు చొప్పున నెలకు 90 రూపాయలు, దుకాణాలు, వ్యాపార సంస్థల నుండి రోజుకు 5 రూపాయలు చొప్పున నెలకు 150 రూపాయలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల నుంచి రోజుకు 20 రూపాయలు చొప్పున వసూలు చేస్తామని చెప్పుకొచ్చారు. ఇలా నెలకు 3 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేశారు పవన్ కళ్యాణ్. వీటితో చెత్తను తరలించే రిక్షాలు, ఇతర పనిముట్లు కొనుగోలు చేసే అవకాశం ఉందని చెప్పారు. ప్రాజెక్టు ద్వారా దాదాపు 150 మందికి ఉపాధి చూపుతారు. స్వయం సహాయక సంఘాలను భాగస్వామ్యం చేస్తారని అన్నారు. సేకరించిన చెత్తలోంచి ప్లాస్టిక్ వస్తువులను రీసైక్లింగ్ కి ఉపయోగపడేలా ప్రైవేటు సంస్థలకు విక్రయిస్తారని కూడా పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. తడి చెత్తతో తయారైన ఎరువులను అటవీ శాఖ నర్సరీలకు సరఫరా చేస్తామని, రైతులకు అందుబాటు ధరల్లో విక్రయిస్తామని, బయోగ్యాస్ ప్లాంట్లు నిర్వహణకు వ్యర్థాలు సరఫరా చేస్తామని చెప్పుకొచ్చారు. సేకరించే చెత్తలోంచి వచ్చే ప్రతి వస్తువును తిరిగి వినియోగించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. చెత్త నుంచి ఆదాయం పొందవచ్చని, అంటే ఏడాదికి 2000 నుంచి 643 కోట్ల రూపాయల ఆదాయం లభిస్తుందని, ఆ ప్రాజెక్టు పేరే solid and liquid resource management project అని కూడా చెప్పారు. ఒకప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ చెత్త పన్ను వసూలు చేస్తున్న జగన్ చెత్త ముఖ్యమంత్రి, చెత్త నా కొడుకు, చెత్త వెధవ అంటూ తిట్టి ఇప్పుడు అదే చెత్త పన్ను వసూలు చేయడంలో అర్థమేమిటి? మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని ఏమని తిట్టాలి? చెత్త పన్ను అద్భుతం అంటూ జగన్ చేసిన పనినే కంటిన్యూ చేస్తున్నారు. మరి చెత్త పన్ను కూటమి ప్రభుత్వం ఆపిందా? లేదు. పైపెచ్చు జగన్ రోజుకు రూపాయి లేదా 2 రూపాయలు వసూలు చేస్తే కూటమి ప్రభుత్వం మాత్రం 3 రూపాయలు వసూలు చేయడానికి రెడీ అయింది. అంటే ఇది అదనపు భారం కాదా? చెత్త పన్నుతో వచ్చే కోట్ల ఆదాయంతో చెత్త రిక్షాలు, ఇతర పనిముట్లు కొంటామని అంటున్నారు. ఇప్పటికే చెత్తబళ్ళు ఉన్నాయి, ప్రత్యేకంగా కొనాల్సిన అవసరం కూడా లేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, కానీ ఆల్రెడీ జగన్ని తిట్టేసి ఇప్పుడు అధికారంలోకి రాగానే అదే జగన్ చేసిన పనులు తిరిగి మళ్లీ కొత్తగా చేయడానికి ట్రై చేయడం కొత్త సీసాలో పాత మందులానే ఉంటుంది.